తుఫాన్ ప్రభావంతో పట్టణానికి త్రాగునీరు అందించే సింగర చెరువు నిండి పొంగి పొర్లుతుంది. ఈ నేపథ్యంలో బుధవారం ఉదయం చీఫ్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు కూటమి నాయకులు, మున్సిపల్ అధికారులతో కలిసి పరిశీలించారు. చెరువు కట్టలను, చెరువులోకి నీరు చేరే తీరును పరిశీలించారు. వరద నీరు చెరువులోకి చేరకుండా పక్కకు మళ్లించి చెరువు కట్టలు బలహీన పడకుండా తగిన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు.
వినుకొండ మంచినీటి చెరువు, సింగర చెరువు ఈరోజు సురక్షితంగా ఉంది. వచ్చినటువంటి ఫ్లడ్ గత ఇరవై సంవత్సరాలుగా ఎప్పుడూ లేని విధంగా ఈరోజు సింగర చెరువు మొత్తం నిండి అటు కట్ట మీదుగా కూడా ఫ్లో అవుతుంది. అట్లాగే ఇప్పుడు ఈ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక సిల్ట్ తీసేసి చెరువు కట్ట హైట్ పెంచడం జరిగింది. దాదాపు నాలుగైదు అడుగుల లోతు తీసి కట్ట హైట్ పెంచడం జరిగింది. బండిని బండి ఇంకా స్ట్రెంగ్తన్ చేయడం జరిగింది. అందువల్లనే ఈరోజు కట్ట మీదుగా వాటర్ ఫ్లో అయినా ఓవర్ ఫ్లడ్ ఫ్లడ్ వలన, తుఫాను వలన, వర్షాల వలన వచ్చిన ఫ్లడ్కి కట్ట తెక్కకుండా నిల నిలబడింది. అంటే ఎన్డీఏ ప్రభుత్వంలో కట్టని పటిష్టం చేయడం వలన ఈరోజు ప్రమాదం తప్పింది. ఆ భవిష్యత్తులో ఇక్కడ నీళ్లు బయటికి పంపడానికి వీలుగా లాకులు రెండు చోట్ల, మరో రెండు చోట్ల, ఇప్పుడు ఒక చోటే నీళ్లు బయటికి పంపడానికి అవకాశం ఉంది. ఇప్పుడు పక్క చెరువు ద్వారా కొన్ని నీళ్లు బయటికి పోతా ఉన్నాయి. భవిష్యత్తులో ఓపెన్ లాకులు కూడా భవిష్యత్తులో రెండు చోట్ల లాక్స్ పెట్టి అవసరమైనప్పుడు ఇట్లా ఫ్లడ్ వచ్చినప్పుడు నీళ్లు బయటికి పంపించి కట్టకి ఎలాంటి ప్రమాదం లేకుండా చర్యలు తీసుకోబోతున్నాం. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక రెండు వందల పది కోట్ల రూపాయలు నిధులు ఇచ్చారు. అంటే ఈ చెరువు పెద్ద చేయడానికి, బండి స్ట్రెంగ్తన్ చేయడానికి, అలాగే డ్రింకింగ్ వాటరు మూడు వందల అరవై ఐదు రోజులు ప్రతిరోజు మంచినీళ్ళు ఇవ్వడానికి వీలుగా ప్రణాళిక సిద్ధం చేస్తున్నాం. రెండు సంవత్సరాలు ఈ ప్రాజెక్ట్ పూర్తి చేస్తాం. మరి రెండు వందల పది కోట్లు నిధులు ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి, మున్సిపల్ మంత్రి నారాయణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.